హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళు ఇలా బాటిల్స్ వస్తాయి, ఇలా వస్తాయన్నమాట. ఇవన్నీ నీళ్ళు, పెద్ద బాటిల్స్, ఇలా చిన్న బాటిల్స్, ఇలా నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతామన్నమాట. ఇవి బుక్స్ లాగా ఉంటాయి, ఇవి తెస్తామన్నమాట నీళ్ళు. చూసారా? గుడ్ మార్నింగ్, మార్నింగ్ మార్నింగ్ ఈరోజు చపాతీ చేశాను. గాహవా పెడుతున్నాను వాళ్ళకి. గాహవా అంటే ఎలా ఉంటుంది చూడండి, అది గాహవా. అలాగే గాహవా పొడి అంటే ఇలా ఉంటుంది, ఇలా అంటారు అనమాట. ఇది గాహవా అంటారు, ఎక్కువ ఇదే తాగుతారనమాట వాళ్ళు. ఇది గాహవా. మార్నింగ్ గాహవా పెడుతున్నాను. ఆల్రెడీ చపాతీ చేశాను మా సార్కి. పొద్దున్నే ఆఫీస్కి వెళ్తారని నాకు తెలియదు, సార్ అయితే పోలేదు, ఇంకా నిద్ర లేవలేదనమాట. ఇప్పుడు గాహవా పెడుతున్నాను. పొద్దున్నే మార్నింగ్ పిల్లలకు కూడా చాయ్ పెట్టేశాను. ఇప్పుడు సార్ వెళ్ళలేదు కాబట్టి వాళ్ళు ఇంటికాడ ఉన్నారు కాబట్టి గాహవా తాగుతారని ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు వర్క్ అయిపోయింది ఇంట్లో, ఇప్పుడు గాహవా పెడుతున్నాను. దీనికి ఏం వేస్తానంటే ఇది జఫరాన్ అంటారు, అంటే కుంకుమ పువ్వు అన్నమాట. ఇది కుంకుమ పువ్వు. తర్వాత ఇది హేల్ అంటారు. హేల్ అంటే మన ఇండియాలో యాలకుల పొడి. హేల్ అంటే యాలకుల పొడి అన్నిటికీ వాడతాము ఇక్కడ మేము. యాలకుల పొడి పొడి చేసుకొని ఒక బాక్స్లో వంపుకుంటాను అన్నమాట. మార్నింగ్ గాహవా అంటే చాలా ఫేమస్ వీళ్ళకి, బాగా తాగుతారు పొద్దున్నే, మధ్యాహ్నం, నైట్ ఎప్పుడు పడితే అప్పుడు తాగుతూనే ఉంటారన్నమాట. దీనైతే ఆపరు, ఏది ఆపినా తిండి లేకపోయినా ఉండిపోతారు, కానీ ఈ గాహవా లేకుంటే ఇక్కడ ఉండరు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి.